హలో ఫ్రెండ్స్, నమస్తే. Shobhayamanamu ఛానల్కు స్వాగతం. ఈరోజు మన ఇంట్లో schezwan fried rice తయారు చేసుకుందాం. schezwan fried riceకి కావలసిన పదార్థాలు: బీన్స్, క్యాప్సికమ్, క్యారెట్ ముక్కలు, క్యాబేజీ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, ఉల్లి పొరక, అల్లం ఎల్లిగడ్డ ముక్కలు, మిరపకాయ ముక్కలు, red chilli sauce, tomato sauce, soya sauce, Schezwan sauce. 2 గ్లాసుల అన్నం వండి పెట్టుకున్నాను పొడి పొడిగా. ఒక బాండిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకుందాం. ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుందాం. క్యారెట్ ముక్కలు వేసుకుందాం. బీనీస్ ముక్కలు, క్యాబేజీ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయల ముక్కలు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉడికింది. ఇప్పుడు మనం సాసులు వేసుకుందాం. రెడ్ చిల్లీ సాస్ 2 స్పూన్లు వేసుకుందాం. 1 స్పూన్ టమాటో సాస్ వేసుకొని కలుపుకుందాం. 1 స్పూన్ సోయా సాస్ వేసి కలుపుకుందాం. 2 స్పూన్లు schezwan సాస్ చేసుకుందాం. పొడిగా వండుకున్న అన్నాన్ని మనం బాండిలో వేసేసి కలుపుకుందాం. ఇప్పుడు ఉల్లి పొరక వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. schezwan fried rice ready అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ schezwan fried rice చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. రైతాతో తింటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.